హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం 19. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వసః పార్థ ప్రభవత్య హరాగమే. భూత మహాప్రణమం భాండిది. భూత భూత గ్రామస్స సాకు పొల్లు వస్తుందండి ఈ విధంగా. గ్రామస్స గ్రామస్స భూతగ్రామస్స ఏవాయం ఏవాయం భూతగ్రామస్స ఏవాయం భూతగ్రామస్స ఏవాయం భూత్వా తాకు పొల్లు వచ్చి వాకాకారం అండి. భూత్వా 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 ప్రలీయతే ప్రలీయతే భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే రాత్ర్యా రాత్ తాకు పొల్లు వస్తుందండి. రాత్ర్యాగమే రాత్ర్యాగమే వసః పార్థ వసః పార్థ విసర్గాల దగ్గర హాకి పుల్లు వస్తుందండి. పైన హెచ్ పెట్టుకోండి. వసః పార్థ రాకి పొల్లు వచ్చిందండి. రాత్ర్యాగమే వసః పార్థ రాత్ర్యాగమే వసః పార్థ ఇది మహాప్రణమం థా అండి. ప్రభవత్య తాకు పొల్లు వస్తుందండి. మహాప్రణమం భా ఉంది ఇక్కడ. ప్రభవత్య ప్రభవత్య హరాగమే హరాగమే ప్రభవత్య హరాగమే ప్రభవత్య హరాగమే భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వసః పార్థ ప్రభవత్య హరాగమే. హరే కృష్ణ.